స్టార్ మా ఛానల్లో టెలికాస్ట్ అవుతున్న కృష్ణ ముకుంద మురారీ సీరియల్. ఈ సీరియల్ రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకి స్టార్ మా ఛానల్లో ప్రసారం అవుతున్నాయి. కన్నడ నటులు గగన్ చిన్నప్ప, ప్రేరణ అయితే తమ చక్కని నటనతో బుల్లితెర ప్రేక్షకుల్లో తమ జంటకి మంచి పాపులారిటీని సంపాదించుకున్నారు. అయితే గగన్ చిన్నప్ప సీరియల్ నుంచి తప్పుకున్న తర్వాత ఆ ప్లేస్లో అయితే మధుసూదన్ అయితే సీరియల్లోకి ఎంట్రీ ఇచ్చారు. గగన్ చిన్నప్ప తప్పుకోవడానికి గల కారణాలు కూడా వెల్లడించారు. అయితే రీసెంట్గా ఈ సీరియల్ నుంచి యష్మి గౌడ అయితే తప్పుకున్నారు. నాగభైరవి సీరియల్ తర్వాత కృష్ణ ముకుంద మురారి సీరియల్ నటించారు ఈ నటి అయితే. యష్మి గౌడ తప్పుకున్న తర్వాత మరో కన్నడ నటి అయిన రష్మి ప్రభాకర్ అయితే ముకుంద క్యారెక్టర్లో ఎంట్రీ ఇచ్చింది. అయితే రష్మి ప్రభాకర్ ఎలా నటిస్తుందో మీరైతే కామెంట్ సెక్షన్లో తప్పక తెలియజేయండి. అయితే యష్మి గౌడ ముకుంద క్యారెక్టర్లో కృష్ణ ముకుంద మురారి సీరియల్ నుంచి తప్పుకోవడానికి గల కారణాలు అయితే వెల్లడించింది. ముకుంద క్యారెక్టర్ చేసినప్పటి నుంచి తనకి నెగిటివ్ కామెంట్స్ చాలా వస్తున్నాయి. అలానే తనకి హీరోయిన్గా మూవీస్లో నటించాలని కోరికగా ఉందని, ఈ రెండు కారణాల వల్లే కృష్ణ ముకుంద మురారి సీరియల్ నుంచి తప్పుకుంటున్నట్లయితే తన యూట్యూబ్ వీడియోలో తెలియజేసింది. అలానే సీరియల్ నుంచి స్వయంగా తన ఇష్టంతోనే తప్పుకుంటున్నట్లు తెలియజేసింది. డైరెక్షన్ డిపార్ట్మెంట్ కావాలని తీసేశారు అని వస్తున్న రూమర్స్పై ఏమాత్రం నిజం లేదని చెప్పుకొచ్చింది.